Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ మేమైతే ఈరోజు బేగం బజార్ అయితే వచ్చామన్నమాట. ఎందుకు అంటే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో రిటర్న్ గిఫ్ట్స్ అండ్ హల్దీ కుంకుమ కోసం అండ్ కొన్ని డెకరేషన్ ఐటమ్స్ కోసం అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ రావడం రిటర్న్ గిఫ్ట్స్ కోసం అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ మనకి 10 రూపీస్ నుంచే ఉంటాయన్నమాట రిటర్న్ గిఫ్ట్స్. అంటే సైజ్ బట్టి అండ్ క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది హోల్సేల్ మార్కెట్ కాబట్టి బార్గెయిన్ చేయడం ఏముండదు. జస్ట్ మనం వెళ్ళేసేస్తే ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. మనకి ఎన్ని కావాలో చెప్తే అన్ని పీసెస్ అయితే ఇస్తారనమాట. అండ్ నేనైతే ఏం తీసుకోవాలని చెప్పేసి అన్నీ అయితే చూస్తున్నాను అనమాట. అండ్ చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా. అండ్ ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలా అనేసి కొందరు అయితే కామెంట్ చేస్తారు. అలా ఏం లేదండి, అంటే మన సాటిస్ఫాక్షన్ అనమాట, ఇస్తే బాగుంటుంది కదా వాయనంగా అని చెప్పేసి. సో అందుకని నేను ఒక 4 ఇయర్స్ నుంచి కూడా ఇలా ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను. నాకు మంచిగా అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే వచ్చాను. అండ్ ఇది వచ్చి ఏంటంటే పసుపు కుంకుమ అనమాట. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది కదా తీసుకోవడానికి, అంటే యూజ్ చేయరు, కాకపోతే ఇస్తే కొంచెం క్యూట్గా అనిపిస్తాయి కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఆలోపు బల్క్ ప్యాకింగ్ అయితే జరుగుతుందనమాట వేరే వాళ్ళే. అండ్ కొన్ని ఐటమ్స్ అయితే చూసి నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంట్లో కూడా కావాలి డెకరేషన్ ఐటమ్స్ అని చెప్పేసి వీళ్ళ దగ్గర చాలా ఉంటాయన్నమాట. అండ్ మనకి ఏదైనా కావాలి ఐటమ్ అని చెప్పేసి వాళ్ళకి చూపించినట్టయితే ఆ ఐటమ్స్ కూడా మనకి తెచ్చి అయితే ఇస్తారనమాట. మనకి 500 కాదు 1000 పీసెస్ వరకు వాళ్ళు అయితే మనకి ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్ కోసం అయితే చూస్తున్నాను అనమాట. అండ్ ఈసారి పెద్ద ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకోలేదు. ఆల్రెడీ ఒక 3 ఇయర్స్ నుంచి మంచిగా కలెక్ట్ చేస్తున్నాను కాబట్టి అవే చూస్తున్నాను. అండ్ బ్యాక్ డ్రాప్స్ కోసం అయితే చెక్ చేస్తున్నాను అనమాట. ఇలా మన క్యాటలాగ్స్ అయితే ఇస్తారు, అది చూసి చెక్ చేసుకొని మనం అయితే తీసుకోవాలి అన్నమాట. సో క్యాటలాగ్ చూసేసి నేనైతే సెలెక్ట్ చేసేసాను.
అండ్ ఏం తీసుకున్నానో చూడాలంటే మీరు వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అయితే చూడాల్సిందే. Thank you, bye.